హైందవ ధర్మంలో కొన్ని తిథులకు ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి తిథికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం చేస్తూ ఉంటారు. హైందవ ధర్మం ప్రకారం ఏకాదశి రోజున ఆహారం తీసుకోవడం నిషిద్ధం. ముఖ్యంగా అన్నం తీసుకోకూడదని ధర్మశాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కానీ ఏకాదశి రోజున ఆ వైష్ణవాలయంలో తప్పకుండా భోజనం పెడతారు. ఏకాదశి రోజున స్వామివారు అన్నం తినే సంప్రదాయం ఒక్క పూరి ఆలయంలోనే ఉంటుంది. పూరి జగన్నాథుని ఆలయంలో ఏకాదశి రోజున బియ్యంతో చేసిన ఆహారాన్ని ఎందుకు పెడతారో ఇప్పుడు తెలుసుకుందాం. పూరిలో ఏకాదశిని అల్టి ఏకాదశిగా పిలుస్తారు. ఆ రోజున అన్నంతో పాటు ఇతర ధాన్యాలతో చేసిన ఆహారాన్ని కూడా పెడతారు. ఈ సంప్రదాయం పూరి జగన్నాథుని మహాప్రసాదంతో ముడిపడి ఉంది. పురాణాల ప్రకారం ఓసారి బ్రహ్మదేవుడు జగన్నాథుని మహాప్రసాదాన్ని స్వీకరించడానికి పూరికి వచ్చాడు. అయితే అప్పటికే ప్రసాదం అయిపోవడం, మిగిలిన ప్రసాదాన్ని శునకం తింటుండగా కొన్ని అన్నం మెతుకులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ మిగిలిన మెతుకులను కుక్కతో కలిపి తీసుకున్నారు. ఈ సంఘటన ఏకాదశి రోజున జరిగిందని దీనిని గమనించిన జగన్నాథుడు సంతోషించి తన మహాప్రసాదానికి ఏకాదశి నియమం వర్తించదని, ఏకాదశి రోజున అన్నం తినమని జగన్నాథుడే భక్తులకు స్వయంగా ఆదేశించారని చెబుతారు. నాటి నుంచి ఏకాదశి రోజును కూడా అన్నాన్ని ప్రసాదంగా అందిస్తూ వస్తున్నారు.